నెల్లూరులోని గణేష్ ఘాటు సమీపంలోని స్వర్ణలింగేశ్వర స్వామి జీర్ణోద్ధరణ మహాకుంభాభిషేకం స్వర్ణభారత్ ట్రస్ట్ దీపా వెంకట ఆధ్వర్యంలో కన్నుల పండుగ జరిగింది. శృంగేరి దక్షిణమ్మాయ శ్రీ శారదాపీఠం ఉత్తర పీఠాధిపతులు శ్రీ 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 విధిశేఖర భారతీ మహాస్వామి, తుని తపోవనం పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతీ స్వామివార్ల కరకమలముల మీదుగా శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామివారికి మహాకుంభాభిషేకములు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కుంభాభిషేకానికి మంత్రి Ponguru Narayana, MP Vemireddy Prabhakar Reddy, rural MLA Kotamreddy Sridhar Reddy, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కుమార్తె దీపా వెంకట్లు హాజరయ్యారు. వారంతా కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడారు. 2014, 2019లో తాను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో కేంద్రంలో మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు జిల్లా అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. ఆయన సహకారంతోనే స్వర్ణాల చెరువును సుందరంగా తీర్చిదిద్దామని వెల్లడించారు. భయంకరంగా ఉన్న ట్యాంక్ బండ్ రూపురేఖలు మార్చామని, మరో 15 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. స్వర్ణభారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం గొప్ప విషయమన్నారు. స్వర్ణభారత్ ట్రస్టీ దీపా వెంకట ఆధ్వర్యంలో మహాకుంభాభిషేకం కన్నుల పండుగ సాగిందన్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. స్వామివారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలు మాట్లాడారు.
ఈరోజు స్వర్ణలింగేశ్వర స్వామి గుడి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. శివుడిని ప్రజలకి ఎక్కడనో ఎత్తుకోకుండా వాళ్ళ ముందే టౌన్ వాళ్ళకి కానీ సిటీ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి శివుడిని ఎక్కడనో ఎత్తుక్కుంటున్నారు పోయి పొదలకూరు అడవుల్లో అని ఇక్కడ ఎక్కడికో పోవడం లేకుండా దీప వెంకటు మంచి మనసుతో ఇక్కడున్న శివుడు లింగాన్ని చాలా పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేసి ఆర్కిటెక్చరల్ కూడా చాలా బాగా చేసి ఉన్నారు. నెల్లూరు ప్రజలకి ఇది ఒక మంచి కానుకగా ఇచ్చుండారు శివుడు లింగం ఇక్కడ. సో ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా దీన్ని ఖచ్చితంగా వచ్చి దండం పెట్టుకొని వాళ్ళ పూజలు కూడా, శివుడు పూజలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయని కోరుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే 2014-19లో ఈ నెల్లూరులో ఉన్న స్వర్ణాల చెరువు ట్యాంక్ బండ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారితో నేను మాట్లాడటం, వారు కూడా అప్పుడు పురపాలక శాఖ మంత్రి గారు, నేను కూడా పురపాలక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, దీన్ని కొంత ఫండ్స్ అలాట్ చేసి స్టేజ్ 1లో కొంత భాగం చేసాం, అంతా చేయలే. ఈ యొక్క ట్యాంక్ బండ్ మొత్తం అంతకుముందు చాలా భయంకరంగా ఉండేది, చెట్లతోనూ దాంట్లోనూ అక్కడే టాయిలెట్స్ అంతా ఉండేది. అటువంటిది కంప్లీట్గా చేసి కొంత రోడ్డు వేసాము, ఘాటు కట్టాము, ఇలా కొన్ని చేసాం. అయితే ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఇంకా దీనికి కూడా ఒక 15 కోట్ల రూపాయల ఫండ్ కూడా యాక్చువల్గా శాంక్షన్ అయ్యింది. అయితే ఇప్పుడు లోటు బడ్జెట్ వల్ల, లోటు బడ్జెట్ కాదు, ఆల్మోస్ట్ ఖజానా ఖాళీ వల్ల వెంటనే ఈ ఫండ్స్ ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం. కానీ త్వరలో ఆ ఫండ్స్ తీసుకొస్తాం ఖచ్చితంగా. అటు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైతే శివలింగం ఉందో ఆ శివలింగాన్ని మొత్తం, ఆ టెంపుల్ని మొత్తం పునరుద్ధరించడం, అది చేసే కార్యక్రమాన్ని స్వర్ణభారతి ట్రస్ట్ యొక్క సభ్యులు, వారి యొక్క దాని ట్రస్ట్ మెంబర్సు, మరియు మీరు దాంట్లో ప్రెసిడెంట్ ఎప్పుడు మేనేజింగ్ ట్రస్టీ దీపా గారు స్పెషల్గా దీని మీద ఫోకస్ చేసి ఈరోజు ఇంత చక్కగా దీన్ని తీర్చిదిద్ది టెంపుల్ని ఈరోజు ఇక్కడ కళావాహన అష్టబంధన సహిత మహాకుంభాభిషేకాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు దీంట్లో పాల్గొన్నాం. నిజంగా ఈ యొక్క అవకాశం కల్పించిన Swarnabharathi trust managing trustee Deepa గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు, ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఏదైతే ఈ యొక్క లింగాన్ని ప్రతిష్ఠించారో ఇక్కడ ఎవరికి భక్తులు వచ్చి వాళ్ళకై వాళ్ళే యాక్చువల్గా ఈ అభిషేక కార్యక్రమాలను వాళ్ళే విగ్రహానికి చేసుకోవచ్చని, అటువంటిది పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేదనేది. అందువల్ల మరొకసారి ఇటువంటి ఏర్పాటు చేసిన వారందరికీ ప్రత్యేకంగా ఈ Swarnabharathi trust managing trust Deepa గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఆ భగవంతుని దయవల్ల ఉండాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ యొక్క ట్యాంక్ బండ్ ఏదైతే అనుకున్నాం, necklace road, Vinayaka Ghat, Ganesh Ghat, necklace road Ganesh Ghat అని పెట్టారు. దీన్ని ఖచ్చితంగా వీలైన త్వరలో పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
నెల్లూరులో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ వద్ద స్వర్ణలింగేశ్వర స్వామి ఏదైతే స్వర్ణభారత్ ట్రస్ట్ అధినేత దీప వెంకట్ సహాయ సహకారాలతో చక్కగా ఏర్పాటైంది. అతి ప్రాచీనమైనటువంటి గుడి. ఈ గుడిలో ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళతో కలిసి ఆ యొక్క కుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొనవలసి రావటం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లాలో ఉండే భక్తులందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, మామూలుగా మనం శ్రీశైలం కానీ, కాశీ కానీ, మహానంది కానీ దేవస్థానాలకు వెళితే స్వామివారిని మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. నెల్లూరులో ఇప్పుడు దాకా నెల్లూరు నగరంలో అవకాశం లేదు. ఈరోజు నెల్లూరు నగరంలో అవకాశం అందరికీ దొరికే విధంగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో స్వర్ణలింగేశ్వర స్వామి శివలింగానికి భక్తులు నేరుగా వచ్చి పాలతో, పెరుగుతో, పంచదారతో, చెరుకు రసంతో, అన్నంతో, పుష్పాలతో అభిషేకాలు చేసుకునే అవకాశం కల్పించారు. కాబట్టి నెల్లూరు నగరంలో ఉండే భక్తులందరూ కూడా, నెల్లూరు జిల్లాలో ఉండే భక్తులు కూడా ఒక్కసారి ఈ యొక్క స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేసి మీ చేతులతో అభిషేకం చేసుకోవాలని, మీకు అంతా మేలు జరగాలని కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసిన దానికి దీపా వెంకట గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పాలభీత విప్రబాల పాలతే శూలభిన్న దుష్టతక్ష పాలతే మూలకారణీయ కాల కాలతే పాలయాధునా దయాల వాలతే. ఇష్టవస్తు నిత్యదాన హేతవే దుష్టదైత్య వంశ ధూమకేతవే సృష్టి రక్షణాయ ధర్మ సేతవే అష్టమూర్తయే వృషేంద్ర కేతవే. ఆపదత్రిభేదటంకహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపదారిణేల సన్నమస్తతే శాపదోష ఖండన ప్రశస్తతే.
వ్యోమకేశ దివ్య భవ్య రూపతే హేమమేదినీ ధరేంద్ర చాపతే నామమాత్ర దగ్ధ సర్వ పాపతే కామినైకతాన హృద్దురాపతే. బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే జిహ్మగేంద్ర కుండల ప్రసిద్ధతే బ్రహ్మణే ప్రణీత వేద పద్ధతే జిహ్మకాల దేహదత్త పద్ధతే. కామనాశనాయ శుద్ధ కర్మణే సామగాన జాయమాన శర్మణే హేమకాంతి చాకచక్య వర్మణే సామజాసురాంగలబ్ధ చర్మణే. జన్మ మృత్యు ఘోర దుఃఖ హారిణే చిన్మయైక రూపదేహధారిణే మన్మనోరథావపూర్తికారిణే మన్మనోగతాయ కామవైరిణే యక్షరాజబంధవేదయాళవే రక్షపాణి శోభికాంచనాళవే పక్షిరాజవాహ భృచ్ఛయాళవే అక్షిఫాల వేదపూత తాళవే. దక్షహస్తనిష్ఠజాత వేదసే అక్షరాత్మనే నమద్దిడౌజసే దీక్షిత ప్రకాశితాత్మ తేజసే ఉక్షరాజవాహతే సతాంగతే. రాజితాచలేంద్ర సానువాసినే రాజమాన నిత్యమందహాసినే రాజకోరకావతంస భాసినే రాజరాజమిత్రతా ప్రకాశినే.
దీనమానవాళి కామధేనవే శూనబాణదాహ భృకృశానవే స్వానురాగ భక్తరత్న.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.